టెంపుల్ ఇది. Hampi విజయనగరంలో అడుగుపెట్టాం ఇప్పుడే. ఇప్పుడు ఎంత SrikrishnaDevarayalu పరిపాలించింది అంతా ఇదే మొత్తం అంతా లోపలికి తీసుకెళ్ళి చూపిస్తాను. విరూపాక్ష టెంపుల్కి వెళ్తున్నాం ఇప్పుడు ప్రస్తుతం మనం.
వెళ్ళిపోదాం సార్, ఒక 5 నిమిషాలు. ఇక్కడ ఒక అన్ని వేరే వేరే దగ్గర స్టోరీ ఉన్నాయి కదా, అందరూ వచ్చినారు కదా సార్. ఇది చూడండి సార్, మన కర్ణాటకలోనే పెద్ద హైట్ లో ఉంది సార్ గాలి గోపురము. 165 అడుగుల హైట్ ఉంది సార్. ఇది మొత్తం 11 ఫ్లోర్లు ఉన్నాయి సార్. మొదటి మాత్రం రాతి ఉంది సార్, మిగిలిన 10 ఫ్లోర్ చిన్న ఇటుగా మళ్ళీ చున్నంతో చేసినారు మేడం. ఇది పైన దాకా ఎక్కే మెట్లు ఉన్నాయి సార్. మన వాళ్ళు ఎక్కేది రాసేది ఇప్పుడు వేరే రకాలుగా చేస్తారని బంద్ చేసినారు సార్. ఈ గాలి గోపురం స్పెషల్ అంటే గోపురం ఇలా చూస్తాం కదా సార్, ఈ గోపురం పైన ఎండ పడినప్పుడు గాలి గోపురం నీడ మీకు తల కిందలా కనిపిస్తుంది సార్. అంటే ఇక్కడుండే గోపురము దేవాలయం దర్శనం అయిన తర్వాత వెనకాల ఒక చిన్న హోల్ ఉంది మేడం. అంటే ఇక్కడ ఎలాంటి గ్లాస్ లేదు, లెన్స్ లేదు, ఒక చిన్న హోల్ నుంచి 11 ఫ్లోర్లు ఉండే గోపురం నీడ మీకు తల కిందలా కనిపిస్తుంది. పిన్ హోల్ కెమెరా అని అది మీరు లోపల చూడొచ్చు మేడం. అక్కడ లోపల వెళ్ళేటప్పుడు కనిపిస్తుంది, అది చూపిస్తాను మేడం వెనకాల.
గోపురం మీద ఉల్టాగా కనిపిస్తుంది అనమాట రివర్స్ లో. అది చూపించి మెయిన్.
అలాగే మీ వెనకాల చూడండి, అక్కడ రైట్ సైడ్ లో ఒక నల్ల కలర్ది 3 ముఖాలు నంది ఉంది చూడండి కింద. ఆ బ్యాగ్ వేసుకుని వెళ్తున్నారు కదా మేడం వాళ్ళ ముందులో. మీరు hampi వచ్చేసి అన్ని చూడొచ్చు మేడం. అన్ని చూసేసి ఆ 3 తల నంది చూడలేదంటే మీరు hampi మంచిగా చూడలేదని.
ఇది కాదండి, రైట్ సైడ్ కండి.
ఎందుకంటే అలాంటి నంది ఎక్కడ దొరకదు మేడం.
ఏదేది నంది ఏంటి ఎక్కడున్నా?
వాళ్ళు వెళ్ళిన తర్వాత చూపిస్తారు మేడం. వాళ్ళు
ముందు నంది గురించి చెప్పు, తర్వాత చూద్దరు.
అదే చెప్తాను సార్, వెళ్ళేటప్పుడు ఇలాగ వెళ్తాం కదా, అప్పుడు చూసుకుంటూ వెళ్ళచ్చు.
అప్పుడు చెప్తావా? సరే.
మళ్ళీ ఒక్కొక్క దగ్గర నిలుచుకుంటే సరిగ్గా కాదు మేడం. ఇది 100 స్తంభాల సభా మంటపం సార్. ఇది సభలు చేసేవారు సార్. ఇక్కడ మీరు డిసెంబర్లో వస్తే శివమల్లి పార్వతీదేవికి నిశ్చితార్థం అవుతుంది మేడం, పలు పూజ వస్తామని. ఇదే సంవత్సరాలు ఏప్రిల్ 6వ తారీఖు శివమల్లి పార్వతీదేవి కళ్యాణ ఉత్సవం జరిగినది సార్. లోపల పెళ్లి మంటపం ఉంది. అంటే అప్పుడు 45 డిగ్రీ ఎండ ఉండేది మేడం, చాలా మంది ఎక్కువ వచ్చినారు. ఈ టెంపుల్ చూడాలంటే ఒక 2-3 గంటల సేపు లైన్లో నిల్చుకుని వెళ్ళాలి మేడం. అలాగే అప్పుడు రథయాత్ర కూడా చేస్తారు మేడం. 2 రథాలు ఉన్నాయి, ఒకటి శివది, ఒకటి మేడం. ఈ చిన్న గోపురం ఉంది కదా, ఈ గోపురం కట్టించి 100 సంవత్సరాలు అయింది సార్. అంటే వేరే వేరే రాజులు పరిపాలించినప్పుడు ఈ దేవాలయం డెవలప్ చేసినారు సార్. అంటే దేవాలయం ఒకే రాజు కట్టలేదు సార్, వేరే వేరే రాజులు రూలింగ్ టైంలో కట్టిస్తారు. ఈ నంది కనిపిస్తుంది కదా, ఈ నంది కింద అండర్ గ్రౌండ్ టెక్నాలజీ సార్, ఇది నీళ్ళు వచ్చాయి. అలాగే ఇప్పుడు రాత్రి పాటు కూడా ఎవరైనా పేదవాళ్ళు వస్తే ఇక్కడ పండుకోవచ్చు సార్ ఫ్రీగా. ఎందుకంటే ఈ గోపురం మాత్రం బంద్ చేస్తారు. ఇది 24 గంటలు ఓపెనే ఉంటుంది సార్ గోపురము. చాలా సంవత్సరాలు అయిన తర్వాత కరోనా టైంలో మాత్రం క్లోజ్ ఉండేది సార్ ఇది. అలాగే ఇక్కడ టికెట్ ఏమి ఉండదు సార్. టికెట్ కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే ఫ్రీ ఎంట్రన్స్ ఉంది, ఫ్రీ ఎంట్రన్స్ కూడా మీరు చూడొచ్చు మేడం.
అది టెక్నాలజీ అన్నారు ఏంటి దాని కింద?
నీళ్ళు వచ్చాక మేడం అండర్ గ్రౌండ్ టెక్నాలజీ.
వాటరా?
నీళ్ళు ఇప్పుడు పైప్ లైన్ ఉంది కదా మేడం, అది అండర్ గ్రౌండ్. మీరు కూడా మా గ్రూపా మేడం? ఇక్కడ ఇక్కడ ఈ సైడ్
సెకండ్ బస్ అది వేరు. రండి రండి.
అమ్మలో పైకి రా. అరుణ్ గారు వచ్చారా?
వచ్చారు రండి.
ఇంత మందిరం లోపల మాట. ఇంత ఇలా పైకి ఎక్కమంటారా?
పైకి ఎక్కి అక్కడ గోడ పైన కనిపిస్తుంది చూడండి.
గోపురం చూసి వచ్చేయమంటారా?
నేను వాళ్ళకి ఫస్ట్ పైకి వాళ్ళ సార్కి చెప్పాను, గోడ పైన చెప్పాను. వాళ్ళ సార్ని అడగండి, నేను చెప్పాను సార్, నేను చెప్పాను లేదా సార్?
లేదు, ఈ హోల్లోంచి చూస్తే అన్నారు ఫస్ట్. అక్కడ గ్లాస్ ఉందా హోల్లో?
అది చెప్పాను కదా సార్.
ఈ లోపల వెళ్తున్నాం, పైకి ఎక్కుతున్నాం. ఇక్కడ ఇక్కడ లోపల ఫ్రంట్ చూసాం కదా గోపురం, అది రివర్స్లో కనపడుతుంది, చూపిస్తాను.
హోల్కి గ్లాస్ ఏమైనా ఉందా?
కన్నంలో చూడమన్నాడు కానీ కన్నంలో
ఇదిగో చూడు, గోపురం అంతా రివర్స్లో పడుతుంది. బయట గోపురం ఉంది సార్, అదంతా రివర్స్లో పడుతుంది అన్నమాట. అది ఓకే.